బౌద్ధ సాహిత్యము బౌద్ధ భావజాలం అని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. జ్యోతిరావు ఫూలే మనందరికి తెలుసు, బాబాసాహెబ్ అంబేద్కర్ గురువు గారు. ఆయన ఒకే మాట అన్నాడు, విద్య లేక వివేకం లేదు, వివేకం లేక నీతి లేదు, నీతి లేక విత్తము లేదు, విత్తము లేకనే ఈ యొక్క సమస్త ప్రజానీకం అందరూ కూడా అధోగతి పాలయ్యారు, అజ్ఞానంతో అంధకారంతో పాలయ్యారు. ఈ అన్నిటికి కారణం అవిద్య అని చెప్పారు. అందుకే ఆయన విద్య విలువ తెలిసినటువంటి ఆయన తన భార్య సావిత్రిబాయి పూలేకి విద్య చేయించిండు. మనం మా ఇంటికి వచ్చినటువంటి భార్యతో మనం కాపురం చేస్తాం, కానీ మహాత్మా జ్యోతిరావు పూలే తన ఇంటికి వచ్చినటువంటి సావిత్రిబాయి పూలేకి విద్య నేర్పి ఆమె టీచర్ చేసి, ఇగో ఈ సమాజంలో ఎవరికైతే విద్య అందనంత దూరంలో ఉందో మరి వారికి విద్య చెప్పించినటువంటి గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే దంపతులు. సావిత్రిబాయి పూలే చదువు చెప్పనీకపోతే ఆ రోజు చదువు నిషేధం, శూద్రులకు చదువు నిషేధం. శూద్రులు అంటే ఇంతకుముందు మిత్రుడు చెప్పినట్లుగా కమ్మ, కాపు, రెడ్డి, వెలమ. మీరు ఈ మధ్యకాలంలో చూసే ఉంటారు. పార్లమెంటులో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పుడు ఎంపీ, అప్పుడు హిందీలో ప్రశ్న అడుగుతుంటాడు. అక్కడ నిర్మలా సీతారామన్ కేంద్ర మంత్రి, ఆమె ఫస్ట్ అంటది, "రేవంత్ రెడ్డిజీ, ఫస్ట్ మీరు హిందీ నేర్చుకోండి" అంటాడు. అప్పుడు రేవంత్ రెడ్డి నిజంగా తన మూలాలు తెలిసినటువంటి రేవంత్ రెడ్డి చాలా నేను నాకు ప్రౌడ్ అనిపిస్తుంది. శూద్రుడు అనే తన మూలాలు తెలుసుకున్నటువంటి రేవంత్ రెడ్డి అంటాడు, మేము శూద్రులం ఈ భారతదేశంలో, మాకు విద్యను దూరం చేసిండ్రు, అందుకే నేను హిందీని సరిగా మాట్లాడలేకపోతున్నానని గర్వంగా ప్రకటించినటువంటి రేవంత్ రెడ్డి ఈ రోజు మనకు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మనందరూ చాలా అదృష్టవంతులం. అందుకే విద్య పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ, అది రాజకీయం కాదు, నేను వాస్తవం మాట్లాడుతున్నాను. కాబట్టి విద్య అనేది అంత ముఖ్యమైనది. సో అట్లాంటి విద్య విలువ తెలిసినటువంటి సావిత్రిబాయి పూలే భర్త మహాత్మా జ్యోతిరావు పూలే మరి ఆయన టీచర్గా చేసి మన కోసం చదువు కోసం పంపిస్తే ఆమె మీద బురద నీళ్లు చల్లుతారు, పేడ నీళ్లు చల్లుతారు, రాళ్లతో కొడతారు, చివరికి చంపడానికి కూడా ప్రయత్నం చేస్తారు, ఇంటి నుంచి బయటికి గెంటేస్తారు. అయినా కూడా ఆమె ఆ గొప్ప దంపతులు ఆపకుండా ప్రయత్నం చేయడం ద్వారానే ఈ రోజు ఇంతమందిని ఇక్కడ మరి మన మాధవానిపల్లిలో 200 మంది ప్రభుత్వ ఉద్యోగాలు అయ్యిరంటే వారి యొక్క త్యాగ ఫలితమే. కాబట్టి ఈ విషయాలన్నీ మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ మనందరికీ తెలిసిందే. అంబేద్కర్ బడిలోకి పోతే బడిలోకి రానియలే, అయినా కూడా బడి బయట ఉండి బడిలో ఉన్న వాళ్ళకంటే కూడా గొప్పగా చదువుకొని మరి మన తలరాత కాదు, ఈ భారతదేశం యొక్క తలరాత రాసేటువంటి రాజ్యాంగం రాసే హక్కు వచ్చింది, అవకాశం వచ్చిందంటే ఆయన యొక్క జ్ఞానం వల్ల వచ్చింది. ఆయన ఎన్నో పోరాటాలు చేసిండు. ఒక్కసారి ఊహించుకోండి, నిన్ను క్లాస్ రూమ్లోకి రానియకపోతే నీకు ఎంత బాధ ఉంటుంది, నీకు అక్కడ ఉన్నటువంటి నీళ్లు తాగనీయకపోతే నీకు ఎంత బాధ ఉంటుంది. ఆయన కుంగిపోయిండా, కృశించిపోయిండా? ఆయన ఒక్కటే అనుకున్నాడు, విద్యనే నా ఆయుధం అనుకున్నాడు. ఆ విద్య ద్వారానే సర్వజ్ఞానాన్ని పొందిండు, ప్రపంచ మేధావి అయ్యిండు, మన భారతదేశం యొక్క తలరాత మార్చిండు. నిజంగా మనకు రక్షకుడు ఎవరంటే బాబాసాహెబ్ అంబేద్కర్. మన రక్షకుడు ఇప్పుడు మనం కొలుస్తున్నటువంటి so and so, so and so ఏ మతాల దేవుళ్ళు కాదు. మన రక్షకుడు, నిజమైన రక్షకుడు ఎవరంటే బాబాసాహెబ్ అంబేద్కర్. మనకి ఏం సమస్య వచ్చినా ఎక్కడ పోతాం? మన వాడిని కొట్టినట్టు ఎడికి పోతాం?
పోలీస్ స్టేషన్ పోతాం. పోలీస్ స్టేషన్ దేని ప్రకారం ఏర్పడ్డది? రాజ్యాంగం ప్రకారం ఏర్పడ్డది. నీకు ఆరోగ్యం ఇబ్బంది అయితే ఏడికి పోతావు? హాస్పిటల్ పోతావు. హాస్పిటల్ దేని ప్రకారం ఏర్పడ్డది? కాన్స్టిట్యూషన్ ప్రకారం ఏర్పడ్డది. నీ కొడుకు పుడితే చదువుకోవడానికి ఏడికి పోతావు? బడికి పోతావు. బడి ఎట్లా ఏర్పడ్డది అంటే రాజ్యాంగం ప్రకారం ఏర్పడ్డది. సో ఇట్లాంటి ప్రభుత్వ వ్యవస్థలను మనం బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా కూడా ఈ ఊర్లో పుట్టడం నాకు చాలా గర్వంగా నేను ఫీల్ అవుతున్నా. ఈ గ్రామంలో ఎంతో మంది గొప్ప గొప్ప మహనీయులు ఎంతో పోరాటాలు చేసి సర్వస్వం త్యాగం చేసి, నిజంగా మన ఊరోళ్ళ గురించి మనకు తెలియదు. మల్లికార్జున అన్న గురించి నాకు గొప్ప అనిపించదు, నా గురించి నాసర్ గొప్ప అనిపించదు, నాసర్ గురించి నాకు గొప్ప అనిపించదు. కానీ మన గ్రామంలో ఎంతో మంది ఈ సమాజం బాగు కోసం సర్వస్వం త్యాగం చేసినటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఆ పరంపరను మనం ముందుకు తీసుకుపోదామని ఇక్కడ ఎంతమంది వచ్చిరు కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడే ఒక్కడే ఈ దేశంలో ఉన్న సమస్త ప్రజానీకానికి సర్వ హక్కులు ఇచ్చిండు. ఇక్కడ వచ్చినటువంటి ఒక్కొక్కరు 100 మందితో సమానంగా నేను భావిస్తున్నా. ఇక్కడ మనం పేర్కొన్నటువంటి 10 అంశాలు ఏవైతున్నాయో వాటన్నిటిని సాధించే వరకు ఖచ్చితంగా మనందరం కూడా కృషి చేస్తే 20 ఏళ్ళు కాదు, 20 ఏళ్ళ డాక్యుమెంట్ కాదు, 5 ఏళ్లలోనే మనం చేసి చూపిస్తామని ఆ యొక్క కాన్ఫిడెన్స్ తోటి మనం ముందుకెళ్దామని మీ అందరికీ ఒక్క కాల్ తోటి, ఒక్క మెసేజ్ తోటి, ఎవ్వరికి కూడా ఫోన్ చేయలే, ఒక్క మెసేజ్ చూసి ఇక్కడి దాకా వచ్చి ఇంత గొప్పగా మీరు విజయవంతం చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ మహనీయులు మనకు చూపించిరో ఆ క్రమంలో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆన్లైన్ గురుకుల క్లాసులు కానీ, స్పోకెన్ ఇంగ్లీష్ ఉచిత క్లాసులు కానీ, ఎన్నో కార్యక్రమాలు స్కూళ్ళలో క్వాలిటీ ఎడ్యుకేషన్ కానీ, ఇవన్నీ చేయడం ద్వారానే మమ్మల్ని రాజస్థాన్ జాతీయ స్థాయిలో శిక్షణకు రాజస్థాన్ పంపించడం జరిగింది. మిత్రమా, చెప్తే ఇది అతిశయోక్తి కాదు, కానీ అక్కడ ఉన్నటువంటి సందర్భం ఒకటి మీకు చెప్పాలి. ఈ సందర్భం సమయం లేదు కానీ చెప్పుకోవాల్సిన సందర్భం. అక్కడ 10 మందిని పంపించారు. 10 మందిలో ముగ్గురు ఓసీలు, ఇద్దరు బీసీలు, ముగ్గురు ఎస్సీలు, అందులో మాల ముగ్గురు. అంటే మన మాలల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కడు సమాజం కోసమే పనిచేసి సచ్చిరు. మనం కూడా వాళ్ళ వారసులుగా ఈ సమాజం బాగు కోసం మనం పనిచేద్దామని ఆ బ్లడ్ మనలో ఉంది, ఆ డిఎన్ఏ మనలో ఉంది. మన పూర్వీకులందరూ కూడా మల్ల యోధులుగా ఉంటూ ఈ సమాజాన్ని రక్షించడం కోసం, ఈ గ్రామాలను కాపాడడం కోసం ఎన్నో త్యాగాలు చేసారు. కాబట్టి మనం వాళ్ళ వారసులుగా మన డిఎన్ఏలో ఆ బ్లడ్లో ఉంది. కాబట్టి మనం తట్టి లేపితే మనందరం కూడా ఒక్కొక్కరం ఒక యోధులుగా పనిచేసి ఈ సమాజ బాగు కోసం, ఈ గ్రామ బాగు కోసం ప్రతి ఒక్కరం చేయి చేయి కలిపి ముందుకెళ్దామని తెలియజేసుకుంటూ ఇంత పెద్ద సమావేశాన్ని గొప్పగా సక్సెస్ చేసిన పాల్గొన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.